భీమిలి బీచ్లో అక్రమ నిర్మాణాలపై వారంలో పూర్తిస్థాయి నివేదిక ఇవ్వాలని హైకోర్టు ఆదేశించింది. ఇందుకోసం విశాఖ జిల్లా collector, municipal commissioner, C R Z member సెక్రటరీలతో కూడిన కమిటీని ఏర్పాటు చేసింది. భీమిలి బీచ్లో అక్రమ నిర్మాణాలు కూల్చాలని జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ చేపట్టిన హైకోర్టు వారంలోగా నివేదిక ఇవ్వడంలో విఫలమైతే కమిటీ సభ్యులు కోర్టుకు హాజరు కావాలని స్పష్టం చేసింది.
భీమిలి సముద్ర తీర ప్రాంతంలో మాజీ వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి కుమార్తె పెనకా నేహారెడ్డి పేరుతో అక్కడ ఒక స్టార్ హోటల్ నిర్మించడానికి సముద్ర తీర ప్రాంతానికి ఆనుకొని కాంక్రీట్ నిర్మాణాలు చేపడుతున్నారు, సిఆర్జెడ్ ఉల్లంఘనకు పాల్పడుతున్నారని చెప్పి గత ఏడాది ఇదే ఫిబ్రవరి నెలలో రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించడం జరిగింది. అప్పుడు హైకోర్టు సీరియస్ అవ్వటం, హైకోర్టు ఆ యొక్క నిర్మాణాలు తొలగించమని ఆదేశాలు ఇవ్వటం, తొలగించిన నిర్మాణాలకు అయ్యేటువంటి ఖర్చు పెనకా నేహారెడ్డి దగ్గర నుంచి వసూలు చేయమని ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగింది. ఆ తీర ప్రాంతంలో అసలు ఎటువంటి అనుమతులు లేకుండా ఎటువంటి నిర్మాణాలు ఎన్ని ఎన్ని ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయనేది పూర్తి స్థాయిలో సర్వే చేసి జీవీఎంసీ కమిషనర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, ఏపీసీజెడ్ఎంఏ మెంబర్ సెక్రటరీ గారు తో ఏర్పడినటువంటి కమిటీ నివేదిక ఇవ్వాలని చెప్పి కూడా ఇవాళ రాష్ట్ర ప్రధాన న్యాయమూర్తి ఇవాళ ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఖచ్చితంగా ఆ యొక్క నివేదిక రాగానే దాన్ని బట్టి కూడా హైకోర్టు న్యాయమూర్తి గారు చర్యలు తీసుకొని మంచి తీర్పిస్తారని భావిస్తాము.